Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల 2022-23 నాటి ఆర్థిక ఫలితాలని డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ప్రకటించింది. దానిలో ఉన్న కీలకమైన అంశాలు, అసలు ఎంత కంట్రిబ్యూట్ చేస్తున్నాయి దేశానికి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా కేంద్ర ప్రభుత్వానికి 4.58 లక్షల కోట్ల రూపాయలు డివిడెండ్ రూపంలో, ట్యాక్సుల రూపంలో వస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థలు తెల్ల ఏనుగులు కాదు, కొన్ని పత్రికలలో వస్తున్నట్లుగా అని కూడా చెప్పారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలలో మొత్తం 402 ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటే 254 మాత్రమే నిజంగా పనిచేస్తున్నాయని, 84 ప్రభుత్వ రంగ సంస్థలు అండర్ కన్స్ట్రక్షన్ అంటే ప్రాసెస్లో ఉన్నాయని ప్రారంభం కావటానికి, 63 ప్రభుత్వ రంగ సంస్థలు మూసివేతకు లేదా అమ్మకానికి నిర్ణయించబడ్డాయని, 18 ప్రభుత్వ రంగ సంస్థలు నష్టాలలోంచి తిరిగి లాభాలలోకి వచ్చాయని మనం మొదటి వీడియోలో తెలుసుకున్నాం. ఇది రెండో భాగం. ఇప్పుడు అసలు ప్రభుత్వ రంగ సంస్థలు నష్టాల్లో ఉన్నాయా లాభాల్లో ఉన్నాయా అని చూస్తే 254 ప్రభుత్వ రంగ సంస్థల్లో 183 ప్రభుత్వ రంగ సంస్థలు లాభాలలో ఉన్నాయి. కేవలం 57 మాత్రమే నష్టాలలో ఉన్నాయి. ఈ 183 ప్రభుత్వ రంగ సంస్థల్లో మొదటి 10 ప్రభుత్వ రంగ సంస్థల లాభాలన్నీ కలుపుకుంటే ఎవరు ONGC, NTPC, Power Grid, Coal India, Power Finance, Indian Oil, Northern Coalfields, Oil India, ఇటువంటివన్నీ ఆయిల్ ఫీల్డ్కి సంబంధించిన ప్రభుత్వ రంగ సంస్థలకి మొత్తం టోటల్ ప్రభుత్వ రంగ సంస్థలలో లాభాలు వచ్చే ప్రభుత్వ రంగ సంస్థలు 183 అయితే అందులో మొదటి 10 ప్రభుత్వ రంగ సంస్థల లాభాలు వచ్చే వాటిని 1, 2, 3, 4 అండ్ 10 వరకు వేస్తే వాటి లాభాలు 1,44,000 కోట్లు. అంటే మొత్తం 60% లాభాలు ఈ 10 ప్రభుత్వ రంగ సంస్థల ద్వారానే వస్తున్నాయి. మిగతా 173 ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా 96,000 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర వస్తున్నాయి. మొత్తం కలిపి 183 ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా 2,41,000 కోట్ల రూపాయలు లాభాలు వస్తున్నాయి.
అలాగే నష్టాల లెక్కేసుకుంటే 57 ప్రభుత్వ రంగ సంస్థలు మాత్రమే నష్టాలలో వస్తున్నాయి. అందులో టాప్లో ఉన్నది హిందుస్థాన్ పెట్రోలియం, BSNL, MTNL, Rashtriya Ispat Nigam limited అంటే మన విశాఖపట్నం ఉక్కు కర్మాగారం లాంటివి. ఇవన్నీ కలుపుకుంటే 28,826 కోట్ల రూపాయలు మొత్తం టోటల్ 57 ప్రభుత్వ రంగ సంస్థల నష్టమైతే, BSNL, MTNL, Rashtriya Ispat Nigam limited, Hindustan petroleum లాంటి 10 ప్రభుత్వ రంగ సంస్థల నష్టాలు 27,420 కోట్లు. అంటే దాదాపు 79% నష్టాలు ఈ 10 ప్రభుత్వ BSNL, MTNL, RINL, Hindustan petroleum లాంటి 10 ప్రభుత్వ రంగ సంస్థలకు ఉంటే, మిగతా 47 ప్రభుత్వ రంగ సంస్థల నష్టాలు కేవలం 1,406 కోట్లు. అంటే పోనీ ఒక పని చేద్దాం, 254 లాభాలు వచ్చినవి నష్టాలు వచ్చినవి అన్ని టోటల్ చూసుకుని నష్టాలు వచ్చినాయి దాన్ని తీసేద్దాం అనుకుంటే లాభాలు 2,41,000 కోట్లు, నష్టాలు 28,000 కోట్లు. అంటే నికరంగా లెక్కేస్తే లాభాలలోంచి ప్రభుత్వ రంగ సంస్థల నష్టాలను తీసేస్తే వచ్చే డబ్బులు 2,12,000 కోట్ల రూపాయల లాభాల్లో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు నడుస్తున్నాయి. ఇంకొక అంశం గమనిస్తే మనము ప్రభుత్వ రంగ సంస్థలు నడిపే తీరును బట్టి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన పారామీటర్లు ఎలా నిర్ణయిస్తారు అన్న దాన్ని బట్టి వీటికి ABCD కేటగిరీలుగా ఉన్నాయి. 70 ప్రభుత్వ రంగ సంస్థలు ఏ కేటగిరీలో ఉంటే 68 ప్రభుత్వ రంగ సంస్థలు బి కేటగిరీలో ఉన్నాయి, 39 సి కేటగిరీలో ఉంటే 5 డి కేటగిరీలో ఉన్నాయి. నేను మొదటి వీడియోలో చెప్పినట్లుగా మొత్తం 8,40,000 మంది రెగ్యులర్ ఉద్యోగులు ఉన్నారు. దాదాపు 6,40,000 మంది కాంట్రాక్ట్ అండ్ క్యాజువల్ వర్కర్స్ ఉన్నారు. రెగ్యులర్ ఉద్యోగుల సంఖ్య 2018-19లో 11 లక్షలుంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య 8,40,000కు పగిలిపోయింది. క్యాజువల్ అండ్ కాంట్రాక్ట్ వర్కర్సు 2018-19 DPE విడుదల చేసిన ప్రభుత్వ రంగ సంస్థల దాంట్లో క్యాజువల్ అండ్ కాంట్రాక్ట్ వర్కర్లు చూస్తే 4,50,000 60,000 ఉంది. ఇప్పుడు 6,40,000 మంది ఉన్నారు. అంటే రెగ్యులర్ ఉద్యోగులను తగ్గిస్తూ క్యాజువల్ అండ్ కాంట్రాక్ట్ వర్కర్ల ద్వారా పని చేయించుకునే విధానాన్ని కేంద్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి అనేది కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా మనకు అర్థమవుతుంది.
అలాగే మూడవ వేతన సవరణ సంఘం సిఫార్సులేంటి? రెండవ వేతన సవరణ సంఘంలో ఒక సంవత్సరం లాభాలు వస్తే చాలు, మీరు paycommission ఇచ్చుకోవచ్చు. ఆ paycommission approval కూడా ఆయా మంత్రిత్వ శాఖల అనుమతితో తీసుకుంటే సరిపోతుంది అని రికమెండ్ చేస్తే రెండో వేతన సవరణ సంఘంలో, మూడో వేతన సవరణ సంఘం కేంద్ర ప్రభుత్వ సంస్థలకు వేసిన వేతన సవరణ సంఘంలో వరుసగా 3 సంవత్సరాలు లాభాలు రావాలని, అట్లా 3 సంవత్సరాలు లాభాలు వచ్చి దాంట్లో వచ్చిన లాభాలలో 20% మాత్రమే పే కమిషన్ల కోసం వినియోగించుకోవాలని, తరువాత కూడా లాభాలలో తగ్గుదల ఉంటే మీ వేతనాలు తగ్గించుకోవాలని ఇలా రూల్స్ పెట్టిన మూడో వేతన సవరణ సంఘం ప్రభుత్వానికి మీరు 4,58,000 కోట్ల రూపాయలు డివిడెంట్ ట్యాక్సుల రూపంలో నష్టాలు వచ్చిన ప్రభుత్వ రంగ సంస్థల దగ్గర కూడా తీసుకుంటున్నారు, అందులో తగ్గించుకోని ఎక్కడ రికమెండ్ చేయాలి. ట్యాక్సులు తగ్గించు కేంద్ర ప్రభుత్వ సంస్థలకి అని చెప్పలే. ఏమేమి ట్యాక్సులు ఉన్నాయి మనం ఇందాక చూసుకుంటే excise duty, customs duty, GST, corporate tax, interest on central loans, dividend, other duties and taxes. వీటిని తగ్గించుకోమని ఎక్కడ రికమెండ్ చేయలే. 8,40,000 మందికి 1,65,735 కోట్ల రూపాయలు జీతాల మీద ఖర్చు అయితే 2022-23లో అందరికీ 15% ఇచ్చేశారనుకోండి, ఎంత ఖర్చు అవుతుంది తెలుసా? 24,750 కోట్లు. పోనీ అలా కాదు, ఇంకొక లెక్క తీసుకుందాం. మొత్తం వీళ్ళు దీని ఈ ఆదాయం ఎంత, ప్రభుత్వ రంగ సంస్థలకి గ్రాస్ రెవెన్యూ ఎంత వస్తుంది అంటే 22-23 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకి వచ్చిన మొత్తం ఆదాయం గ్రాస్ రెవెన్యూ 37.90 లక్షల కోట్లు. పోనీ నికరం గవర్నమెంట్కు కడతన్న డబ్బుల్లో పర్సంటేజ్ చూసుకుని 24,750 అన్నాం. నికరంగా మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలకి, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకి 2,12,000 రూపాయలు నష్టాలు తీసేయగా కూడా ఇంకా లాభాలు 2,12,000 కోట్ల రూపాయలు, 2.12 లక్షల కోట్లు లాభాలుంటే అందులో 15% ఇమ్మంటే ఎంత ఖర్చు అవుద్ది? 31,800 కోట్లు ఖర్చు అవుద్ది.
గవర్నమెంట్కు కట్టే ట్యాక్స్ 4.58 లక్షల కోట్లలో 24,750 కోట్లు తీసేస్తే గవర్నమెంట్కి ఇంకా 4.3 లక్షల కోట్లు మిగులుతుంది. మేధావులు ఎవరో ప్రభుత్వ రంగ సంస్థలు దేశానికి భారంగా మారినాయి అని చెప్తున్నారు కదా, ఈ లెక్కలకు సమాధానం చెప్పాలి. ప్రభుత్వానికి 4.58 లక్షల కోట్లు డివిడెండ్ కడతా 37.9 38 లక్షల కోట్ల రూపాయలు గ్రాస్ రెవెన్యూ పెట్టుకుని విదేశ మారక ద్రవ్యం 1.58 లక్షల కోట్ల రూపాయలు, 1,58,000 కోట్ల రూపాయలు విదేశీ మారక ద్రవ్యం ఆర్జిస్తా ఇంత నెట్ ఆర్జిస్తూ ఉంటే ప్రభుత్వ రంగ సంస్థలు వైట్ ఏనుగులు ఎట్లా అవుతాయి? రికమెండ్ చేసే పే కమిషన్స్ ట్యాక్సులు అవి ఇవి తగ్గించుకోమని చెప్పకుండా, పాలసీ డెసిషన్లు తీసుకునే ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా, ఒక పోస్టల్ మిత్రుడు ఎవరో నాకు చెప్పారు, సార్ ఒక పార్సల్ మీరు పంపించాలంటే 160 రూపాయలు యావరేజ్గా ఖర్చు అవుద్ది సార్. ఇండియా పోస్ట్ అని పెట్టారు, పేరుకి మేము సెంట్రల్ గవర్నమెంటు, కానీ కార్పొరేషన్ చేయకుండానే మొత్తం మా అకౌంట్లో అవన్నీ సపరేట్గా లెక్కలు చూసి ఆ పార్సల్ రేటు 40 రూపాయలుగా నిర్ణయించారు మినిమము. అంటే ఒక పార్సల్ వెళ్తే పోస్టల్ డిపార్ట్మెంట్కి 120 రూపాయలు నష్టం వస్తుంది. లెటర్లు అవి ఇప్పుడు లేవు కాబట్టి అందులో వచ్చే నష్టాల గురించి మనం మాట్లాడొద్దు. ఈ నష్టాలు భరిస్తా రేట్లేమో నువ్వు నిర్ణయించి, సర్వీసులేమో మమ్మల్ని ప్రజలకు సేవ చేయమని వాణిజ్యపరంగా నీకు నష్టాలు వచ్చినాయి అని చెబితే, వాణిజ్యం నాకు వదిలేస్తే బయట ప్రైవేట్ పార్సల్ సర్వీసులు పంపేవాళ్ళు 200 300 ఛార్జ్ చేస్తుంటే నువ్వేమో 40 రూపాయలతోనే ప్రజలకు సేవ చేయమని నాకు చెప్పినప్పుడు సేవకి కాంపెన్సేషను ఆ సంస్థకి ఇవ్వాల్సి వస్తుంది కదా. 40 రూపాయల రేటు నిర్ణయించడానికి నీకు అధికారం ఉన్నప్పుడు నీకు నష్టం వచ్చింది అని అనకూడదు కదా పోస్టల్ శాఖకి. రేటు నువ్వు నిర్ణయిస్తావు. BSNLని తీసుకుంటే నక్సలైట్ల ఏరియాలోనో, శబరిమల లాంటి అడవుల్లోనో, జమ్మూ కాశ్మీర్లోనో ఇటువంటి ఏరియాస్లో నష్టాలను భరించి సర్వీసులేమో BSNL ఇవ్వాలి. లాభాలు ఎక్కడొచ్చే టౌన్ ప్రాంతాల్లోనేమో ప్రైవేటు టెలికాం సంస్థలు ఉన్నప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలకి నిర్ణయాధికారం నీ చేతిలో పెట్టుకుని సేవలు మాత్రం ప్రభుత్వ రంగ సంస్థలు అందించాలి. లెక్కలు చూసుకుని వాణిజ్యపరంగా నువ్వు నష్టాల్లో ఉన్నావు కాబట్టి నీకు paycommission అమలు చేయము, నష్టాలకు కారణాలు ఉద్యోగస్తులే కాబట్టి ఉద్యోగస్తులకి విఆర్ఎస్ ఇచ్చి ఇంటికి పంపాలి. పాలసీ నిర్ణయం మాత్రం మేము తీసుకుంటాం. దీన్ని సమర్థించే మీడియా ఏం చెబుతుంది? నష్టాలు వస్తున్నాయి, అసలు ప్రభుత్వ రంగ సంస్థలు అంటేనే తెల్ల ఏనుగులు. ప్రభుత్వ రంగ సంస్థలు తెల్ల ఏనుగులు కాదు. కేంద్ర ప్రభుత్వానికి 4,58,000 కోట్ల రూపాయల ట్యాక్సులు కడుతున్నాయి. 38 లక్షల కోట్ల రూపాయల టర్నోవర్ రెవెన్యూను సంపాదిస్తున్నాయి. 1,58,000 కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్యాన్ని దేశానికి సంపాదిస్తున్నాయి. 254 ప్రభుత్వ రంగ సంస్థలకి మొత్తం టోటల్ కలుపుకున్న 2,12,000 కోట్ల రూపాయల లాభాలు ఆర్జిస్తున్నాయి ప్రభుత్వ రంగ సంస్థలు. ఇవి మనం చెప్పిన లెక్కలు కాదు. డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ తన 262 పేజీల సర్వే రిపోర్ట్లో చెప్పిన లెక్కలు. కాబట్టి ఇవి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.